హాయ్ అండి, నమస్తే అందరికీ. నేను ఈరోజు సేమియా ఉప్మా చేస్తున్నాను. కొంతమందికి సేమియా ఉప్మా అంటే అసలు ఇష్టం ఉండదు, కానీ చేసే విధానాన్ని బట్టి టేస్ట్ కూడా చేంజ్ ఉంటుంది. నేను ఇగో సేమియా ఉప్మా చేసుకోవడానికి ఇట్లా ఫస్ట్ సేమియాని ఇట్లా వాటర్లో బాయిల్ చేసి పెట్టుకుంటున్నాను. బాయిల్ చేసి పెట్టాను, ముందు నుంచి వెళ్ళి చూపించలేదు. మీరు కొంచెం వాటర్ తీసుకుని ఆ వాటర్ హీట్ అయినాక కొంచెం ఆయిల్ వేసి సాల్ట్ వేసి బాయిల్ చేసి మొత్తం వాటర్ అంతా డ్రై చేసేయండి. ఇలా డ్రై చేసి పెట్టుకున్నాను. తర్వాత కడాయి పెట్టుకొని కడాయిలో పోపు గింజలు వేసుకోవాలి. కొంచెం జీరా వేసి జీరాను ఆవాలు కొంచెం వేసుకోవాలి. తర్వాత ఉంటే అవి పోపు గింజలు ఉంటాయిగా, అవి కూడా వేసుకోండి. నా దగ్గర అయిపోయినాయి, అందుకే వేసుకోవట్లేదు, మీరు వేసుకోండి. ఇంకొంచెం పచ్చిమిర్చి కొద్దిగా వేసుకొని, కారం తినేదాన్ని బట్టి నేను కొద్దిగా చేస్తున్నాను కదా, క్వాంటిటీ కొంచెం కొంచెం వేసుకుంటున్నాను. మీరు చేసేదాన్ని బట్టి మీ క్వాంటిటీని పెంచుకోండి. తర్వాత అలాగే ఆనియన్స్తో మంచిగా ఫ్రై అయ్యే వరకు ఇలా కలుపుతూ ఫ్రై చేసుకోండి. కొంచెం ఫ్రై అయినాక మంటని కొంచెం మీడియంలో పెట్టుకోవాలి. తర్వాత క్యారెట్స్ ఉన్నాయిగా, క్యారెట్స్ వేసుకుంటున్నాను. మీ దగ్గర పచ్చి బఠానీ ఉన్నా పోపు గింజలు ఉన్నా అవన్నీ వేసుకోవచ్చండి. అన్నీ వేస్తే టేస్ట్ బాగుంటుంది. బట్ ప్రజెంట్ నా దగ్గర లేకపోవడం వల్ల వేయట్లేదు. మంచిగా దోరగా వేగే వరకు ఇట్లా కలుపుతూ ఫ్రై చేయండి. నేను ముందుగా సేమియా బాయిల్ చేసేటప్పుడు కొంచెం సాల్ట్ వేసాను, అందుకే కొద్దిగా సాల్ట్ వేసుకుంటున్నాను. మీరు వేసుకుని టేస్ట్కి బట్టి తగ్గట్టు వేసుకోండి.
చివరికి కొంచెం కొత్తిమీర, కల్లెమాకు వేసుకోండి. తర్వాత ఇగో బాయిల్ చేసుకున్న సేమియాని దీంట్లో వేసుకోవాలి. కొందరు సేమియా ఉప్మా చేసేటప్పుడు ఫ్రై చేసినప్పుడు వాటర్ పోస్తారండి. వాటర్ పోయడం వల్ల కొంచెం వాటర్ ఎక్కువైనా మెత్తగా అయిపోతుంది. అందుకే వంట రాని వాళ్ళన్నా ఎవరన్నా ఇలా ముందే ఉడికించి పెట్టుకొని తర్వాత ఫ్రై చేసుకుంటే ఇట్లా పొడి పొడిగా చాలా టేస్టీగా ఉంటుందండి సేమియా ఉప్మా. మీరు కూడా ట్రై చేయండి. ఎలా ఉందో కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.